హాయ్, అందరికీ నమస్తే. నేను మీ సంధ్య ఇంద్రసేనారెడ్డి. ఇప్పుడు మనం తీయబోయే చిన్న వీడియో ఏదైతే ఉన్నదో, చిన్న కర్రీ, మటన్ కర్రీకి సంబంధించింది. పాలకూర మటన్ స్పైసీగా మనం చేద్దాము. బ్యాచిలర్ బ్రదర్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. 5-10 నిమిషాలలో ఖతం చేసుకోవచ్చు. మనం తీసుకునే మటను ఎంత తీసుకుంటున్నాం, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఏంటి అనేది మొత్తం నీకు పూస గుచ్చినట్టు చెప్తా. అండే విధానం కూడా చూపెడతా. ఎక్కడ స్కిప్ కాకుండా ప్రతిదీ చూడండి. స్కిప్ అయితే మాత్రం కర్రీ టేస్ట్ లేకపోతే నన్ను అనొద్దబ్బా. తిన్నాక, వండాక, తిన్నాక కామెంట్లలో ఎట్లున్నదో నాకు చెప్పండి. నేను ఇప్పుడు పాలకూర మటన్ కర్రీ ఏ విధంగా వండాలో నేను చెప్తా, చూడండి. ఓకే, వెళ్దామా? ఓకే, మనమైతే ఇప్పుడు ఫ్రెష్ మటన్ అయితే తీసుకుందాం. అప్పుడే కొట్టిన మటన్ అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్. దీనికి కావాల్సింది, నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఒక నాలుగు ఉల్లిగడ్డ తీసుకున్నా, ఒక మూడు టమాటా తీసుకున్నా, తగినంత కారము, పసుపు, జీలకర్ర, కొన్ని కరివేపాకు, మసాలాలు తెలుసు కదండి, ఒక నాలుగు రకాల మసాలాలు ఇవి. దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, సాజీరా, మిర్చి కొన్ని తగినన్ని మిర్చి. పుదీనా వేసుకోవద్దు, పుదీనా చేసుకుంటే టేస్ట్ పోతుంది, పుదీనా వేసుకోకండి. పాలకూర కడిగైతే పెట్టుకోండి నీట్గా, మంచి ఫ్రెష్ మా పాలకూర తీసుకొచ్చుకోండి. మళ్ళీ ప్రతిదీ కూడా కడగాలి, ఆకుకూర కాబట్టి దీంట్లో కొన్ని ఇసుక రేణువులు ఉంటాయి, అది చూసుకోవాలి, కడుక్కోవాలి. తర్వాత లాస్ట్కు మనం ఇది ఇప్పుడు కస్తూరి మెంతి తీసుకుందాం, గరం మసాలా, కొంచెము అల్లం పేస్ట్, జీలకర్ర. ఓకే, మనం స్టార్ట్ అయితే చేద్దాము. దీనికి సంబంధించిన ఆయిల్ కూడా ఉంటుంది, ఆ ప్రాసెస్ అనేది నేను చెప్తా ఉంటా, మీరు చూస్తూ ఉండండి, స్కిప్ don't skip. దీనికి మనము గోల్డ్ డ్రాప్ అయితే ఆయిల్ తీసుకుంటున్నాము. హాఫ్ కేజీ ఆయిల్కి అయితే ఒక 2 టీ కప్పులంత ఆయిల్ అయితే తీసుకుందాము. సిమ్లో ముందుగా చెప్పినట్టు దీంట్లో కొంచెము కరివేపాకు వేసేసుకుందాము. సిమ్లో ఉండాలి యాక్చువల్లీ, ఎప్పుడు మనం మంట అనేది కొంచెం సిమ్లోనే వేగించుకోవాలి. దీంట్లో నెక్స్ట్ వచ్చేసి మసాలాలు అయితే వేసుకుందాము. సిమ్లోనే వేపుకోవాలి. దీంట్లో నెక్స్ట్ వచ్చేసి అయితే మనము ఉల్లిగడ్డ, మిర్చి, ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి ఇది.
గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఒక 2 నిమిషాలు వేపుకోవాలి. దీంట్లో దోరగా వేపుతా అంటే కొంచెం జీలకర్ర, ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ మనం జీలకర్ర పొడి ఎట్లా వేసుకుంటాం కాబట్టి ఎక్కువ వేసుకోవాలి. నెక్స్ట్ అది వేగుతూ ఉంటేనే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేసరికి అల్లం పేస్ట్ ఇప్పుడు వేసేసుకుందాం. ఎందుకంటే దాంతోపాటు ఇది కూడా కొంచెం పచ్చివాసన పోతుంది కాబట్టి ఇది వేసుకుందాం. ఈ మోతాదులో వేసుకుందాం, రెండు స్పూన్లు అంతా. కొద్దిసేపు అట్లా వేగనిద్దాం. ఇప్పుడు ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఏదైతే ఒక మూడు టమాటాలు కోసుకున్నామో ఆ టమాటాలు కూడా వేసేసుకుందాం ఇప్పుడే. గిన్నె ఎప్పుడు మాడనీయద్దు, కాకపోతే మనం ఇట్లా కలబెడతా ఉండాలి. ఇది ఒక 2 నిమిషాలు దీంతో పాటుగా మంచిగా వేపనిద్దాం. మీకు ఇప్పుడు డౌట్ రావచ్చు, ఇలా కారము పసుపు అవి వేయలేదని. కాబట్టి ఇప్పుడు కాదు అది, కొంచెం ఒక 4 నుంచి 5 నిమిషాలు ఇది ఈ ఇంగ్రీడియంట్స్లో మంచిగా గోలిన తర్వాత పసుపు, కారం, దానికి సంబంధించిన మసాలాలు వేసుకుందాం. తొందరపడద్దు, ఇప్పుడే మనం చూస్తూ ఉండండి. 3 నుంచి 4 నిమిషాలు ఇట్లా గోలిన తర్వాత మనం దీంట్లో కారము, పసుపు, ధనియాల పౌడరు, కారము, పసుపు, ధనియాల పౌడర్ ఇట్లా తీసుకుందాం.
ఇప్పుడు మనం ఇట్లా టోటల్ కర్రీ అయిపోయేదాకా సిమ్లోనే ఉండాలి, మనం హైలో అస్సలు పెట్టకూడదు. ఇందులో ముఖ్యంగా దీనిలో గిన్నెను మాడకుండా కూడా చూసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో పసుపు, కారము, ధనియాల పొడి వేసిన తర్వాత మటన్ కొంచెం అద్భుతంగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ పచ్చివాసన పోయేదాకా మళ్ళీ ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గనియాలి. ఓకే, ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక 2 నుంచి 3 నిమిషాలు మనం మగ్గనిచ్చుకుందాం మూత పెట్టుకొని. రైట్, కొంచెం సాల్ట్ వేసుకుందాము, సరిపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, ఎక్కువైతే వేసుకోకండి సాల్ట్. ఏ మాత్రం తింటారో ఆ మాత్రకు మోతాదులో సాల్ట్ మాత్రం తీసుకోండి. ఎంతసేపు అంటే కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఒక 15 నుంచి 20 నిమిషాల లోపే కర్రీ అయితే చేసుకోవచ్చు. 20 నిమిషాలు కూడా పట్టదు, 10 నుంచి 15 నిమిషాలలో కర్రీ చేసేసుకోవచ్చు. మనం కుక్కర్లో చేయట్లేము, బౌల్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఒక 5 నిమిషాలు అయితే లేట్ అవుతూ ఉంటుంది. అదే కుక్కర్లో చేసుకుంటే మాత్రం ఒక 10 నిమిషాలు అయిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టేసుకున్న పాలకూర వేసుకుందాం. ఇప్పుడు ఒక 4 కట్టలు అయితే తీసుకున్నా నేను, లేతయి నీట్గా కడుక్కొని పక్కకు వేసుకొని పాలకూర వేసేసుకున్నాం. ఇది కూడా సిమ్లోనే ఉండాలి. మాత్రం ఇలా రాలేదు, అది కూడా లేత తీసుకుంటే కూర మహా అద్భుతంగా ఉంటుంది, రుచికరంగా. ఓకే, ఇది కూడా ఒక 2 నుంచి 3 నిమిషాలు మనం మంచిగా గోలించుకుందాం. ఒక 2 నిమిషాలు ఇట్లా గోలిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకుందాం. ఈ మోతాదులో గ్లాసు చూసిగా ఇది. ఓకే, ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాం.
ఇది చాలా దగ్గరగా అయిపోతుంది. మళ్ళీ ఒక 2 నిమిషాలు, 3 నిమిషాలు దీన్ని ఇదే సిమ్లోనే ఉండనియాలి. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం గరం మసాలాలు, కొత్తిమీర, కావాల్సినంత మరి కొంచెం సాల్ట్. ఓకే, ఇట్లా ఫ్రెండ్స్, ఇట్లా మగ్గిన తర్వాత దీంట్లో మనకు సరిపోయేంత కొత్తిమీర అయితే వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోండి. ఈ కొత్తిమీరతో పాటు కొంచెం గరం మసాలా, గరం మసాలా కూడా వేసుకుందాం. ఎవరెస్ట్ గరం మసాలా. ఆహా! వాసన అయితే నాకు అద్భుతంగా వస్తుంది. మీరు కూడా నేను చెప్పిన విధానంగానే ఫాలో కాండి. కుక్కర్ ఉన్న వాళ్ళైతే విజిల్స్, రెండు మూడు విజిల్స్ ఒకసారి తీయాలా, ఇంగ్రీడియంట్స్ కలపాలా, వేయాలా. ఓకే, దీన్ని మరొక 2 నుంచి 3 నిమిషాలు మనం ఇట్లా మగ్గించుకున్న తర్వాత వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో పాలకూర మటన్ అద్భుత. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ చూస్తూనే ఉండండి. తినే మూమెంట్కు మీకు మరి చూస్తే నోరూరుస్తాను, ముందు జాగ్రత్తతో మీకు చూపెట్టాను అదొకటి మాత్రం. సో ఇట్లా మీకు అర్థమైపోతూ ఉండాలని కర్రీ ఎట్లుంటుంది అనేది. Okay, right, bye bye. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో కొంచెం లైట్గా గింత మోతాదులో కస్తూరి మెంతి వేసుకుందాం. ఆ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఓకే. ఈ పాలకూర మటన్ వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఉంటుంది. ఓకే, ఓకే, ఇప్పుడైతే వాసన గుమగుమలు అంటున్నాయి. కొత్తిమీర మనం వేసుకున్నాం కదా, లాస్ట్ ఒక 2 నిమిషాలు దాన్ని అయిన తర్వాత. Right, okay.
మనకి ఈ మటన్ పాలకూర కర్రీ ఏదైతుందో మంచి వేడి వేడి రైస్లో వేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు వేడి రైస్ లేదు, చల్లనే ఉంది కాబట్టి వేసుకొని తింటానా. సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. బాగుంటే కామెంట్లో ఎలా ఉందో చెప్పండి. Bye friends, please subscribe and share, comment.